Superman, Superman.
Hey Vishnu, happy birthday. One second.
నాకు గిఫ్ట్ వద్దు సూపర్ మ్యాన్.
మరి ఇంకేం కావాలి?
రే అడగరా, అడుగు. రే అడగరా, రే అడగరా, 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 అడుగు. బర్త్డే గిఫ్ట్ నన్ను సూపర్ మ్యాన్ చేయి సూపర్ మ్యాన్.
ప్రాబ్లం వచ్చినప్పుడల్లా సూపర్ మ్యాన్ ఫార్ములాని సేవ్ చేశాడు. ఇలా బుక్ చేసావేంట్రా?
ఏ సూపర్ మ్యాన్, నేను సూపర్ అవ్వకూడదు సూపర్ మ్యాన్.
ఓ నేను ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. అవ్వచ్చు, కానీ దానికి చాలా కష్టపడాలరా.
ఎంత కష్టమైన నేను రెడీ. నేను సూపర్ మ్యాన్ అవ్వ అంతే. నేను సూపర్ మ్యాన్ అవుతా. నేను సూపర్ మ్యాన్ అవుతా.
నేను సూపర్ మ్యాన్ అవుతా.
నేను సూపర్ మ్యాన్ అవుతా. ఆహా, నువ్వు గర్ల్, నువ్వు సూపర్ మ్యాన్ ఎలా అవుతావు? అయితే సూపర్ మ్యాన్ అవుతా. వరల్డ్ లో ఇప్పటి వరకు సూపర్ మ్యాన్ లేదు తెలుసా? అయితే నేను వరల్డ్ లో ఫస్ట్ సూపర్ మ్యాన్, నేను సెకండ్, నేను థర్డ్. నేను
అవ్వచ్చురా, కానీ దానికి అబద్ధాలు చెప్పకూడదే.
నీకు పవర్ తగ్గిందని చెప్పిన దగ్గర నుంచి అబద్ధాలు చెప్పడం మానేశాంగా.
ఓ, అది వాడేశాం కదా. ఓకే, ఎవరికి ఏ ప్రాబ్లం క్రియేట్ చేయకూడదు.
నెక్స్ట్
అంతా ఒకేసారి చెప్పర్రా. It's step by step process. Okay
okay, నువ్వా
ఎక్కడికి? ఓయ్
అటు చూడు.
హే, భలేగుందిరా.
ఏమలా ఉంది? విష్ణులో you miss అయింది సూపర్ మ్యాన్.
అవును,
అది కవర్ చేయాలి సూపర్ మ్యాన్.
సరే పద లాగుదాం. రండిరా.
ఏంటి సూపర్ మ్యాన్, అసమాని పావు గురించి మర్చిపోతావు. నువ్వు సూపర్ మ్యాన్ కదా, పక్కే కవర్ చేసాయి.
పైకా?
ఇవి తీసుకో.
రే రే ఏంట్రా? రే పై, రే రే పై.
అందరూ ఇక్కడికి రండి. మీ అపార్ట్మెంట్ లో సూపర్ మ్యానా? పోరా, సూపర్ మ్యాన్ అసలు ఇండియాలోనే లేడు. Hey, is telling lies yeah. రేపు మార్నింగ్ టెర్రస్ కై వెయిట్ చేయి, నీకే తెలుసుద్ది. ఓకే.
ఓ ఓ బాయ్. ఓ
ఈ ట్రాఫిక్తో చచ్చిపోతున్నాను.
హాయ్ మమ్మీ, అక్కడ చూడు.
చాలా కష్టపడి క్యాచ్ చేశాను సార్.
రేయ్, పట్టండ్రా నా కొడుకుని.
పదండ్రా.
అరే కాళీ,
ఏంది?
ఏం లేదు, ఆఖరి చూపు చూద్దామని.
రేయ్, మసాజ్ చెయ్యి.
అలాగే
ఈ చెయ్యరం విరిగింది.
Sir. Sorry sir.
మళ్ళీ కొడుతుంది.
అమ్మా, again sorry sir, again sir.
ఇక్కడ ఇక్కడ.
Sorry.
Slowly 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 slow.
Slowly slowly slowly. Sir, మిమ్మల్ని కొట్టినోడు అమాంతం మీ ముందుకు వచ్చి దూకితే మీరేం చేస్తారు సార్?
ముందు అంబులెన్స్ కి ఫోన్ చేస్తా, తర్వాత హాస్పిటల్లో రూమ్ బుక్ చేసి మినిమం 1 year లేవకుండా కొడతా.
ఆహా, అయితే ఇమీడియట్ గా అంబులెన్స్ బుక్ చేయండి సార్, వాడు వచ్చేస్తాడు సార్.
ఏంటి వాడిని అప్పుడే తెచ్చేశారా?
తేవటానికి వాడు మామూలు బ్యాచ్ కాదు సార్, ఆకాశంలో అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి దూకేస్తాడు సార్.
ఏంట్రా వాగుతున్నావు? మసాజ్ చెయ్యి.
నేను వాగటం కాదు సార్, ఓసారి అటు చూడండి.
ఏంటి చూసు?
హాయ్.
ఖాళీ లేడు సార్, మీరు బయటికి పంపించారు కదా.
అయితే నువ్వు వెళ్ళు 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 వెళ్ళి పట్టుకో.
నేనే సార్. అయ్యా ఆగరా, దమ్ముంటే దొరకరా. రే, నీకు నిజంగా దమ్ముంటే దొరకరా, నీ సంగతి తెలుస్తాను రా, దొరకరా. సార్ సార్ దొరికాడు దొరికాడు దొరికాడు.
వాడు నీకు దొరకలేదు, నువ్వే వాడికి దొరికావు. ఖాళీ రే, వాడు ఇక్కడికే వచ్చాడు రా, రండి.
రండి సార్ రండి. అయ్యో పారిపోతున్నాడు సార్, పారిపోతున్నాడు, పరిగెట్టండి పరిగెట్టండి.
ముందు రండిరా. ఎక్కడికి పోతావురా?
ఆ
పట్టుకోరా.
అయ్యో
అటెళ్ళాడు, పట్టుకోండి.
అరే అన్నాడు జంప్ అయిపోయినా అన్నాడు.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. అడ్రస్ ఉందిగా.
అన్నా అది సెక్స్ డాక్టర్ అన్నా.
ఉంచుకోండి సార్, ఎప్పటికైనా పనికి వస్తుంది.
Now write Portugal. POR TUGAL.
Okay.
Atmosphere.
Hi Superman.
Hi.
ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అడగాలి సూపర్ మ్యాన్.
ఏంటిది?
అబద్ధం చెప్తే పరిహారం ఏంటి సూపర్ మ్యాన్?
అబద్ధమా? ఏం చెప్పావు?
నేను ఇంట్లో అక్వేరియం పగలు కొట్టాను, నేనే చేశానని అమ్మకు తెలిస్తే అమ్మ కొడుతుంది, అందుకే నానమ్మ చేసిందని అబద్ధం చెప్దామని.
అబద్ధం అది అవసరానికి చెప్తే పరిహారం ఉంటుంది, కానీ కావాలని చెప్తే తప్పు అవుతుంది, దానికి పరిహారం ఉండదు. సో వెంటనే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అక్వేరియం నువ్వే పగలగొట్టావని చెప్పేసి, ఓకేనా?
అలాగే.
వెళ్ళు.
చూడు, నేను ఇప్పుడు నిన్ను ప్రేమించట్లేదు, నన్ను డిస్టర్బ్ చేయకు, అర్థమైందా?
రే Ganesh, డైరెక్ట్గా వెళ్తే వర్కౌట్ అవ్వట్లేదు, టేక్ డైవర్షన్.
నేను హెల్ప్ చేయను, చేయను, చేయను.
చేద్దానే కదా నేనే చెప్తున్నాను. నాకు హెల్ప్ చేస్తే మీ ఫ్రెండ్షిప్ కి ద్రోహం చేస్తున్నాను అవుతావు. అలాగని ప్రాబ్లంలో ఉన్న మీ ఫ్రెండ్కి హెల్ప్ చెప్పినా సేమ్ ద్రోహం.
what? నేనేం చేశాను?
ఇది టూ మచ్. మీ ఫ్రెండ్ దివ్య ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, తనంటే తనకు చాలా ఇష్టం. కానీ మధ్య ఏదో ప్రాబ్లం వచ్చినంత మాట్లాడటం మానేసింది, తనకి నచ్చలేదు, పాపం లోపల లోపల చాలా ఫీల్ అయిపోతుంది. ఇన్ఫాక్ట్ అబ్బాయి కూడా చాలా మంచోడు, చూడటానికి బాగుంటాడు, సరదాగా ఉంటాడు, తనని తప్పేస్తే సారీ చెప్తాడు, తనకి ఎవరైనా హెల్ప్ చేస్తే thanks చెప్తాడు. ఇన్ని మంచి క్వాలిటీస్ ఒక మంచి అబ్బాయిని మీ ఫ్రెండ్ మిస్ చేసుకుంటుంటే, ఇన్ఫాక్ట్ లైఫ్ మిస్ చేసుకుంటుంటే నీకేం పట్టినట్లు ఫుట్ బ్రిడ్జ్ మీద టిప్పు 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 మందిరట కరెక్టా?
కాదు. వెయిట్ వెయిట్ వెయిట్, అంటే నువ్వు చాలా మంచోడివి, నిన్ను మిస్ చేసుకోవద్దని చెప్పాలా?
అంటే స్ట్రైట్ గా చూస్తే అంతే, కానీ కొంచెం తిప్పి చూస్తే.
అది నీ గురించి చెప్పింది కరెక్టేరా. నీతో అరగంట మాట్లాడితే రోజంతా ఉంచేస్తావు, రోజు మాట్లాడితే లైఫ్ అంతా ఉంచేస్తావు.
ఏదో మీ అనుమానం. ఏ దీపా ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి. ఇదిగో ఇప్పుడు నువ్వు నాకు కానీ హెల్ప్ చేయలేదనుకో.
ఏంటి ఏం చేస్తావు?
One second.
నువ్వు చెప్పింది గుర్తుందంటే దివ్య నేను మర్చిపోలేదు.
కదా.
ఇప్పుడు నేనేం చేయాలి?
తనతో ఒక 5 minutes meeting arrange చేయి.
5 minutes చాలా?
పోనీ ఒక 5 days.
5 days
ఎక్కువ అనిపిస్తుంది కదా, తనకి ఎలాగ అనిపిస్తుంది. సో 5 minutes చాలు.
5 minutes? అయినా నేనెందుకు కలవాలి?
ప్రేమించుకుంటున్నాం కదా.
నేను ఇప్పుడు ప్రేమించట్లేదు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
ఆ 5 minutes వస్తే తర్వాత లైఫ్ లాంగ్ మళ్ళీ డిస్టర్బ్ చేయను.
డిస్టర్బ్ చేయడు కదా?
చేయడు. చెయ్యవు కదా?
చేయను.
అవును, ఈ 5 minutes లో ఏం చేస్తావు?
డిస్టర్బ్ చేస్తా.